ఓవైపునేమో అంతర్జాతీయ సమాజము ప్లస్ ఈవెన్ పాకిస్తాన్లో కొంతమంది కూడా అంశాలకు సంబంధించిన చర్చ నడుపుతున్నారు. అక్కడ ఏదో సంథింగ్, ఎందుకంటే చైనాకు సంబంధించినటువంటి మెటీరియల్ వస్తుంది, అమెరికాకు సంబంధించినటువంటి విమానాలు రావడం, ఇవన్నిటి నేపథ్యంలో. అయితే త్రివిధ దళాలకు సంబంధించి నన్ను అడిగినప్పుడు ఈ అంశాన్ని పాకిస్తాన్ తన అణ్వాయుధాలని కిరాణా హిల్స్ దగ్గర నిల్వ చేస్తుంది అట కదా, మీరు అక్కడ దాడి చేశారంట కదా అంటే చాలా తెలివిగా అక్కడ దాడి చేస్తుందో మాకు తెలియదు, నిల్వ చేస్తుందని చెప్పినందుకు thanks అంటూ అక్కడ ఏమైనా ఉండని మేము మాత్రం ఆ హిల్స్ని టార్గెట్ చేయలేదు, మేము లక్ష్యంగా చేసుకున్నామని చెప్పిన జాబితాలో అది లేదు అని చెప్పుకొచ్చారు. ఎస్, కరెక్ట్. కానీ వీళ్ళు లక్ష్యంగా చేసుకున్నామని చెప్పినటువంటి వన్ ఆఫ్ the పార్ట్లో అది ఉంది, కిరాణా హిల్స్లో లేదు. అది ఆ రిపోర్టర్ ఎవరో అడిగినటువంటి, బట్ అసలు ఎక్కడ ఉంది అది అంటే.